Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వీడియోలో నేనైతే ప్రజెంట్ మన vijayawada లో బాగా ట్రెండ్ అవుతున్న kashmir Jalakanya expo ని విజిట్ చేయడానికి వచ్చేసాను. ఈ expo ని అయితే ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఈ expo కి సంబంధించిన పూర్తి వివరాలన్నీ వీడియోలోనే మెన్షన్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే పూర్తిగా చూడండి. స్కిప్ చేస్తే డీటెయిల్స్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే పూర్తిగా చూడండి. ఈ expo కి ఎంట్రీ టికెట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. మూడు సంవత్సరాల లోపు పిల్లలకి ఎంట్రీ టికెట్ అయితే అవసరం లేదు. మూడు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ టికెట్ కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఒక గుహలో ఎంట్రీ అవుతున్నట్టు అనిపిస్తుంది ఎంటర్ అవుతుంటేనే. ఇది వచ్చేసి చాలా బాగా సెటప్ చేశారు. కింద కూడా లైటింగ్స్ అవన్నీ చాలా బాగా పెట్టారనమాట. గుహలోంచి లోపలికి వెళ్ళంగానే ఇక్కడ టన్నల్ లాగా ఉంటుంది. ఇక్కడ ఫుల్ kashmir లో ఎలా ఉంటుంది ఆ చల్లదనం, ఆ మంచు, వాటర్ ఫాల్స్, ఆ హోమ్స్ కానీ, ఇంకా యాపిల్ ట్రీస్, ప్రతి ఒక్కటి అచ్చం kashmir లో ఎలా ఉంటుందో అలాగే సెటప్ చేశారు. అండ్ ఆ చల్లదనం, ఆ మంచు, ఆ ఫీల్ రావటం కోసం ఈ exhibition, ఈ టర్నల్ ఉన్నంత వరకు, అంటే లైక్ kashmir సెటప్ ఉన్నంత వరకు మాత్రం ఏసీ సెట్ చేశారనమాట. అండ్ ఓన్లీ ఇక్కడ ఇలా kashmir సెటప్పే కాదు, జలకన్యలు కూడా ఉన్నాయి. అవి కూడా బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. అసలు ఈ exhibition లో మెయిన్ అట్రాక్షన్ ఆ జలకన్యలే అనమాట. సో నేను వెళ్ళినప్పుడైతే ఒకరే జలకన్య ఉన్నారు. సో నార్మల్గా అయితే మినిమం ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటారంట. బట్ నేను వెళ్ళినప్పుడైతే ఒకరే ఉన్నారు. ఇదిగోండి, నేను చెప్పాను కదా యాపిల్ ట్రీస్ అని, ఇదిగో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇవైతే అసలు రియలిస్టిక్గా ఉన్నాయి బాగా. అండ్ ఓన్లీ యాపిల్ ట్రీసే కాదు, హట్స్ కానీ ఇంకా ఇలా చాలా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలామంది పైకి వెళ్ళి పిక్స్ దిగుతున్నారు. బట్ నేను సింగిల్గా వెళ్ళటం వల్ల పైకైతే వెళ్ళలేదు. బట్ వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, ఎక్కడ పిక్స్ కూడా రిస్ట్రిక్ట్ చేయట్లేదు వీళ్ళు. మనకు నచ్చినట్టు మనం పిక్స్ దిగచ్చు. వన్ ట్వంటీ రూపీస్కి ఇది వర్తా అంటే ఖచ్చితంగా వర్త్ అనే చెప్పాలి. ఇదిగోండి, నేను చెప్పిన జలకన్య అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి, చాలా బాగా అరేంజ్ చేశారనమాట. ఇది వచ్చేసి ఒక లేడీకి జలకన్య గెటప్ వేసి వాటర్లో దింపి ఇట్లాగా ప్రదర్శన చేస్తున్నారు. చాలా బాగుంది చూడటానికి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. అసలు వచ్చిన వాళ్ళందరూ తనైతే ఎంత కష్టపడుతుంది, చాలా బాగా చేస్తుంది, అసలు చాలా గ్రేట్ అని చెప్పేసి అంటున్నారు. ఇదైతే ఫుల్ వర్త్ అనమాట వన్ ట్వంటీ రూపీస్కి చాలా బాగా. ఈ జలకన్య అయితే వచ్చిన వాళ్ళందరికీ హాయ్ చెప్తూ, జస్ట్ లైక్ ఎవరైనా చిన్నపిల్లలు మిర్రర్ మీద హ్యాండ్ పెడితే వాళ్ళకి హైఫై లాగా ఇస్తూ చాలా బాగా అట్రాక్ట్ చేస్తున్నారు.
అసలు మెయిన్ అట్రాక్షన్ ఈ jalakanya దగ్గరే ఉందన్నమాట. చాలామంది ఇక్కడే చాలాసేపు ఎక్కువసేపు టైం స్పెండ్ చేసి ఇక్కడే ఉంటున్నారు. ఒకవేళ మీరు కనుక ముందు రావాలనుకుంటే చాలా ముందు వచ్చేయండి, ఎందుకంటే ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ఉంది. పిక్స్ దిగటానికి కానీ మినిమం మీకు త్రీ అవర్స్ అట్లా టైం పడుతుంది. అండ్ ఈ exhibition టైమింగ్స్ చెప్పలేదు కదా, టైమింగ్స్ వచ్చేసి afternoon three P M to night nine or ten వరకు ఉంటుంది. అండ్ అలాగే ఈ expo ఇంకా మినిమం టూ మంత్స్ అయితే ఉంటుంది, ఆ తర్వాత కూడా ఉండే ఛాన్స్ ఉంది. స్టార్టింగ్లో అయితే ఈ expo ఎంట్రీ టికెట్ హండ్రెడ్ రూపీసే ఉండేది. బట్ బాగా జనాలు వస్తున్నారనో లేకపోతే ఎందుకనో తెలియదు కానీ ఇంకొక ట్వంటీ రూపీస్ పెంచారు. ఇదిగోండి చూడండి, అసలు ఎంత చక్కగా బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. మాకైతే ఈ expo చాలా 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 బాగా నచ్చింది. మీకు కూడా డ్యామ్ షూర్ నచ్చుతుంది. If in case మీరు vijayawada లో ఉంటూ ఇంకా ఈ expo ని ఎక్స్ప్లోర్ చేయనట్టయితే తప్పకుండా వెళ్ళి ఒక్కసారి విజిట్ చేసేయండి. చిన్నపిల్లలైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఓన్లీ jalakanya, kashmir సెటప్ ఇవే కాదండి, ప్రతి expo లో ఉన్నట్టే ఇక్కడ కూడా రైడ్స్ కానీ ఇంకా అన్నీ ఉన్నాయి. అన్నీ మన వీడియోలోనే చూపిస్తాను ఒక్కొక్కటిగా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఇక్కడైతే jalakanya చూడండి, అసలు మధ్య మధ్యలో పైకి వెళ్తూ మళ్ళీ కిందకు వస్తూ అసలు చాలా బ్యూటిఫుల్గా లైక్ గెస్చర్స్ కానీ, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ, లిప్ మూమెంట్స్ కానీ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. లైక్ చూస్తుంటే ఏదో ఆక్వేరియంలో చేపల్ని చూసినట్టు అంత మంచి ఫీలింగ్ వస్తుంది. చాలా రిలాక్సింగ్గా ప్రశాంతంగా ఉంది. సో వీడియోనైతే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ jalakanya అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇక్కడ చూడండి, రకరకాల పక్షులు కూడా ఉన్నాయి. లైక్ చిలుకలు కానీ, పావురాలు, అండ్ అలాగే ఆస్ట్రిచ్, నిప్పు కోళ్ళు అంటారు కదా, ఆ కోళ్ళు కానీ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇవైతే అసలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. మెయిన్ పిల్లలు ఇక్కడ కూడా వచ్చి చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. మీరు కనుక ఫొటోస్ దిగాలనుకుంటే వీక్ డేస్లో వెళ్ళండి, ఎందుకంటే వీకెండ్స్లో వెళ్ళడం వల్ల చాలా రష్ ఉంటారు. సో ఫొటోస్ దిగటానికి కానీ అంత ఖాళీ ఉండదు. బట్ వీక్ డేస్లో అయితే ఏంటంటే కొంచెం ఖాళీగా ఉంటుంది. అది కూడా కొంచెం ఎర్లీగా, లైక్ ఇది త్రీ నుంచి ఉంటుంది కాబట్టి మనం ఫోర్ ఆ టైంకి వెళ్తే రైడ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తారు. ఇంకా విజిట్ చేయడానికి కొంచెం ఎక్కువ టైం ఉంటుంది. ప్రతి స్టాల్ని విజిట్ చేయడానికి అవైలబుల్గా మనం ఉంటామన్నమాట ఆ టైంలో. సో మీరు కనుక వెళ్ళాలనుకుంటే కొంచెం ముందర వెళ్ళండి. అండ్ మీకు అడ్రస్ అనేది చెప్తున్నాను చూడండి. మనకి సితారా సెంటర్ తెలియని వాళ్ళు అయితే ఉండరు కదా vijayawada లో ఉంటే కనుక. సితారా సెంటర్ దగ్గర ఇది ఎగ్జాక్ట్గా భవానీపురంలో లేబర్ కాలనీ గ్రౌండ్స్ అని ఉంటుంది. ఆ గ్రౌండ్స్లో అయితే ఈ expo జరుగుతుంది. ఇంకా మినిమం టూ మంత్స్ అయితే ఈ expo ఉంటుందని చెప్పారు. బట్ ఇంకా టూ టు త్రీ మంత్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంది. But one and half two months అయితే పక్కాగా ఈ expo ఉంటుంది. విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక ఈవినింగ్ సరదాగా వెళ్ళి విజిట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇంకా అలాగా ఆ సెక్షన్ కూడా దాటేసి లోపలికి వస్తే మనకి షాపింగ్ చేయటానికి చిన్నపిల్లలకి కావాల్సిన సన్ గ్లాసెస్ కానీ, లేకపోతే ఆట వస్తువులు అన్నీ కానీ, లేదంటే మనకి హోమ్కి సంబంధించిన క్రోకరీ ఐటమ్స్ కానీ, లేదంటే ఇలాగా పెన్స్ కానీ. ఇక్కడైతే పెన్స్ మాత్రం చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ప్రైజెస్ అనేవి రీజనబుల్గా ఉంది. కొన్ని చోట్ల బార్గెన్ చేయడానికి కూడా మనకి ఛాన్స్ ఉంది. ఇక్కడికి వస్తే అసలు ఏదో ఒకటి తీసుకోమంటారు ఖచ్చితంగా పిల్లలతో వస్తే కనుక. హ్యాండ్ బ్యాగ్స్ కానీ, పప్పెట్స్ కానీ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి గ్లాసెస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి పప్పెట్స్తో బ్యాగ్స్ లాగా ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయి, అట్రాక్టివ్గా ఉన్నాయి. ఈ స్టాల్లో వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. మనం exhibition లో ఎప్పుడూ అంత కలెక్షన్ చూస్తాం కానీ హ్యాండ్ బ్యాగ్స్ మాత్రం ఉండటం ఇదే ఫస్ట్ టైం మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు. అంటే కలెక్షన్ అయితే ఉంటుంది కానీ ఇంత మంచి కలెక్షన్ ఉండటం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ లైక్ మనకి లేడీస్కి కావాల్సినవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్, నెయిల్ పాలిష్లు కానీ, బ్యాంగిల్స్ కానీ, చైన్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే ఇక్కడ క్లాత్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మీకు ఇందాక చూపించినట్టు. ఈ స్టాల్లో వచ్చేసి క్రోకరీ ఐటమ్స్ లైక్ కప్స్ కానీ ఇంకా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి ఏ వస్తువు అయినా టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం అక్కడ అన్ని వస్తువులు టెన్ రూపీస్. అండ్ ఓన్లీ ఇవే కాదండి, ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. ఈ స్టాల్లో చూడండి, ప్రతిదానికి ప్రైజెస్ వాళ్ళు మెన్షన్ చేసి పెట్టారు. సో నేను కొంచెం లేట్గా వెళ్ళటం వల్ల మొత్తం లోపల స్టాల్స్ అన్నీ నేనైతే కవర్ చేయలేదు. బట్ మ్యాక్సిమం వీలు కుదిరినంత వరకు అన్ని స్టాల్స్ కవర్ చేశాను. చూడండి, ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం అండి exhibition లో ఎప్పుడు బుక్ స్టాల్స్ అనేది ఉండదు, కానీ ఈ exhibition లో ఫస్ట్ టైం అనుకుంటా బుక్ స్టాల్స్ అయితే పెట్టారు. ఓన్లీ ఒక బుక్ స్టాల్ ఉంది, దీంట్లో చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. Each book hundred rupees, one fifty, two hundred అట్లా చెప్తున్నారు. బుక్ లవర్స్ ఎవరైనా ఉన్నా కూడా బుక్ exhibition ఆల్రెడీ జరిగింది, అక్కడికి వెళ్ళలేకపోయిన వాళ్ళు కానీ, మిస్ అయిన వాళ్ళు కానీ, లేదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా సరే బుక్ లవర్స్ ఎవరున్నా సరే అక్కడ మంచిగా మనకి బుక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, టాయ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి బాల్ గేమ్ అన్నమాట. సిక్స్ బాల్స్ ఇస్తారు. ఇది ఫిఫ్టీ రూపీస్. త్రీ టైమ్స్ ఆడాలనుకుంటే కనుక హండ్రెడ్ రూపీస్ అంట. అండ్ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మన నార్మల్గా వేరే వాళ్ళు వేస్తుంటే వీడియో అయితే తీసాను అనమాట. ఇక్కడ వాళ్ళైతే సిక్స్ బాల్స్ ఇస్తారు, పైన మెన్షన్ చేశారనమాట ఆ నెంబర్స్ టోటల్ ఆ నెంబర్స్. ఇది కొంచెం చూడండి, పైన చూపిస్తున్నాను. ఓన్లీ ఆ నెంబర్స్ వస్తే మాత్రమే వీళ్ళు గిఫ్ట్స్ ఇస్తారు. ఆ నెంబర్స్ దగ్గర ఉన్నవి ఇంకా వచ్చిన ప్రతి నెంబర్కి ఇవ్వడం లేదు. ఇదైతే కొత్తగా ఉందన్నమాట కాన్సెప్ట్. ఇదివరకు ఎప్పుడు ఎలా ఉండేదంటే అన్ని నెంబర్స్ టోటల్ చేసి ఆ నెంబర్తో ఏది వస్తే అది ఇచ్చేవాళ్ళు కదా. ఎప్పుడు పెన్సిల్ బాక్సులు లేకపోతే బ్రెస్ట్ హోల్డర్స్ ఇవే, బ్రెస్ట్ స్టాండ్స్ ఇవే వచ్చేవి. మీకేం వచ్చినాయి ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రింగ్ గేమ్ అన్నమాట. ఈ రింగ్ గేమ్ కూడా అందరూ విన్ అవ్వరు, బట్ లక్కీగా ఒకరు మాత్రం విన్ అయ్యారు. నేను వీడియో తీసే టైంలో ఆయనకి మాత్రం హండ్రెడ్ రూపీస్ అనేవి వచ్చినాయి అన్నమాట. బట్ మ్యాక్సిమం ఎవరు విన్ అవ్వట్లేదు. అండ్ ఇక్కడైతే ఫుడ్ స్టాల్స్ కూడా బాగున్నాయి. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఫుడ్ అయితే తింటున్నారు. లైక్ ఇక్కడ బెలూన్స్ కానీ, ఇక్కడ గ్లాస్ గేమ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి గ్లాస్ గేమ్, ఇక్కడ సిక్స్ గ్లాసెస్ పడాలన్నమాట. ఒక్కసారి ఛాన్స్ ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు. పడితే మనకి నచ్చిన గిఫ్ట్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ చూ చూసాను చూసారు కదా, ఇలాగా ఆట వస్తువులన్నీ ఉన్నాయి చిన్నపిల్లలకి సంబంధించినవి. అండ్ ఇక్కడికి వస్తే ఇది ఫుడ్ కోర్ట్ లాగా అరేంజ్ చేశారనమాట. చాలామంది ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేసి వెళ్తున్నారు. అసలు vijayawada లో ఉన్న జనాలందరూ ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది.
చాలామంది వస్తున్నారనమాట. లైక్ ఇక్కడ చూడండి, రైడ్స్ ఇష్టం లేని వాళ్ళు అయితే ఉండరు కదా, రైడ్స్ ఇష్టం పడే వాళ్ళ కోసం రైడ్స్ కూడా ఉన్నాయి. ఈ బబుల్స్ వచ్చేసేసి మనకి ఎయిటీ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. అండ్ రైడ్స్ కూడా ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారనమాట. ప్రైజెస్ అనేవి వీళ్ళు పెంచే ఛాన్స్ ఉంది అని చెప్పేసి అంటున్నారు. బట్ పెంచుతారో లేకపోతే అలాగే ఉంచుతారా అనే దానికి కన్ఫర్మేషన్ అయితే లేదు. కొంతమంది అయితే తగ్గించే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు. బట్ ఎలా ఉంటుందనేది తెలియదు. ఇంకా రైడ్స్ కూడా పెద్దవాళ్ళు ఎక్కేవి, చిన్నపిల్లలు ఎక్కేవి ఇలా చాలా ఉన్నాయన్నమాట. లైక్ కొలంబస్ కానీ ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఈ రైడ్ చూసారా, అసలు నాకు చూస్తేనే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది. అప్సైడ్ డౌన్ వెళ్తుందన్నమాట పైకి వెళ్ళిన తర్వాత. ఇంకా అందుకని చెప్పి ఏ రైడ్స్ నేనైతే ట్రై చేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే జెయింట్ వీల్ ఉంది, డ్రాగన్ ట్రైన్ ఉంది, కొలంబస్ ఉంది, ఇంకా కొన్ని కొన్ని రైడ్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలకి సంబంధించిన కార్ గేమ్స్ కానీ అలా ఉన్నాయి. అండ్ స్నో ఫో స్నో వరల్డ్ కూడా ఉంది. బట్ నేను వెళ్ళిన టైంకి అది క్లోజ్ చేసేసి ఉంది. ఇదిగోండి, ఇదే నేను చెప్తున్నాను కదా, బయట నుండి చూపిస్తున్నాను అనమాట. స్నో రైన్ డ్యాన్స్. ఇక్కడ పీచ్ మిఠాయి కానీ, లైక్ ఫ్రైడ్ రైస్ కానీ, ఇంకా ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనము అలా ఎంజాయ్ చేసిన తర్వాత కొంచెంసేపు అట్లా కూర్చుని, ఇక్కడంతా ఏంటంటే కింద కూడా రెడ్ కార్పెట్ వేసి మంచిగా ఉంది కాబట్టి కిందే కూర్చుంటున్నారు అందరూ. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు కనుక మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching our video. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు తప్పకుండా వస్తాను. అంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. See you in the next video. అంతవరకు బాయ్ బాయ్.